देसित निवारे मित्रो प्ली सही दवा अचो కాబట్టి ఈ రోజు ఈ స్థాయిలో ఈ దన్న కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి మిత్రులందరూ కూడా వైపులు ఉన్నటువంటి మిత్రులందరూ కూడా వేదిక కిందికి రావాలని కోరుతున్నాం పేరు పేరున మాత్రమే ఉండవలసిందిగా కోరుతున్నాం క్రమశిక్షణ పాటిస్తాం ప్రతి ఒక్కరం కూడా మన ధన్నా కార్యక్రమాన్ని మరింత కొలప్రదంగా చేసుకుందాం సార్ సహకరించారు మనందరం కూడా మా దమ్మ కార్యక్రమం మొత్తం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా చూడాలంటే కనుక కేవలం మీడియా ఫీజుల ద్వారా మాత్రమే శాఖలు అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం సహకరించేటువంటి అవసరం ఉంది రోడ్పాయి ఏ అవసరం లేకుండా ఈ దండా కార్యక్రమాన్ని సమశిక్షణతో పాటించాల్సిన కోరుతున్నాం సార్ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధి చాలా ఉన్నాయి డీఎల్ రావాలి ఐఆర్ రావాలి విఆర్శలు ప్రకటించాలి అయినప్పటికీ కూడా వీటన్నిటికన్నా మరీ ముఖ్యంగా మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి ఉపాధ్యాయులు మానసిక చోట గురి చేస్తూ ఏ విధమైనటువంటి కారణం లేకుండా మనందరినీ కూడా మానసిక చోట గురి చేస్తున్నటువంటి ఈ జిల్లా విద్యా జరిగింది ఈ ధన్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి ఈ డీఈఓ ఈ జిల్లాలో ఏ పెరగడం కూడా పోసరానికి అర్హత లేవు కాబట్టి ఈ డీఈఓ నా వద్ద ఒకే ఒక్క ఎజెండాతో ఈ ధన్నా కార్యక్రమాన్ని మనం తప్పులు జరిగితే అయ్యా ఈ తప్పులు ఉపాధ్యాయుల సరిదిద్దుకోండి ఇలాంటివి జరగకూడదని చెప్పిన సని వాళ్లకు సూచనలు చేసి పోడం

ఈ జిల్లాకు ఒక ఇన్ఛార్జి డివీగా నియమించబడ్డారు నియమించబడిన తొలి రోజు నుంచే ఎంఆర్సీ స్టాఫ్ సమగ్ర శిక్షా స్టాఫ్ యొక్క దాదాపు కొన్ని వేల మంది సిబ్బంది యొక్క జీతాలు ఆపారు ఆనాడు కూడా ఉపాధ్యాయ సంఘాలు ఆమెతో గట్టిగా మాట్లాడడం జరిగింది తర్వాత అపార్ నమోదులో జిల్లాను ఇరవై ఆరు స్థానాల్లో ఐదో స్థానాలు నిలిపినప్పటికీ కూడా ఎనిమిది వందల మందికి సోకాజ్ నోటీసులు ఇచ్చారు అంతేకాకుండా ఈ జిల్లాలో ఉండే ఆరు వేల మంది ఉపాధ్యాయుల యొక్క సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ఉపాధ్యాయ సంఘాలుగా మా పైన ఉంది వివిధ రకాల సమస్యలపై డిఓ కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు కూడా ఆవిడ అందుబాటులో లేకపోవడము ఆరు ఏడు తర్వాత ఆఫీసులో ఈవినింగ్ ఉండడము అలాగే ఫోన్లు చేసినప్పటికీ సమస్యల పరిష్కారం కోసం ఏ సంఘ నాయకుడి యొక్క ఫోన్ కాల్ ఆమె లిఫ్ట్ చేయకపోవడము అలాగే ఉన్నత పాఠశాలలు సందర్శించినప్పుడు పరుష పదజాలంతో మహిళా ఉపాధ్యాయుల పైన మరీ దారుణంగా దాడి చేయడము విపరీతంగా బూతులు తిట్టడము ఏదైతే ఉన్నతాధికారులు డిజిటల్ లెసన్ ప్లాన్స్ మాకు అనుమతి ఇచ్చారో ఆ లెసన్ ప్లాన్స్ ను మేము అంగీకరించము చేతిరాత్తో రాయాలని చెప్పేసి మొహాన కొట్టి విధవా ఇదే లెసన్ ప్లాన్ అని చెప్పేసి బూతులు మాట్లాడడము ఒక మహిళ ప్రధాన ఉపాధ్యాయుల మొహం పైన ఉమ్మి వేయడము అలాగే అనేక మంది వ్యాయామ ఉపాధ్యాయులను వాడుకోవనిట్టడము ఒరేందిట్టడము వాడి హెడ్ మాస్టర్ ఎక్కడున్నాడని మాట్లాడడము ఇలా ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో సాక్షాత్తు జిల్లా విద్యాశాఖ అధికారి ఉపాధ్యాయులపై విరుచుకు పడతా ఉంది ఈరోజు సమగ్ర శిక్ష లోపం చేసే ఎంతోమంది సెక్టోరియల్ ఆఫీసర్లు కానీ అసిస్టెంట్ ఏఎంఓలు కానీ ఏఎంఓలు కానీ ప్రతిరోజు ఆమె తిట్ల దండగానికి బాధితులే అందులో భాగంగా ఒక ఉపాధ్యాయుడి ఒక అసిస్టెంట్ ఏఎంఓ మరణం కూడా ఒక అది అనుమానాస్పదంగా ఉంది ముందు రోజు ఆమె అతన్ని బాగా వేధించింది బాధించింది రిలీవ్ చేస్తానని బెదిరించింది మరుసటి రోజు అతను గుండెపడుతూ మరణించడం జరిగింది ఆ మరుసటి రోజు ఆయన చనిపోయాడని చెప్పి సిబ్బంది తెలిపితే నేనే రిలీవ్ చేయాలనుకున్నాను వాడిని దేవుడే రిలీవ్ చేశాడు అనే విధంగా అమానవీయంగా అమానత్వంగా అమా మానవత్వం లేకుండా ఆవిడ మాట్లాడటం చాలా అన్యాయం అని చెప్పేసి మేము ఐక్య ఉపాధ్యాయ వేదిక నుంచి ఉపాధ్యాయు ఐక్య వేదిక నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి డిఈఓ ఈ జిల్లాకు చెడపేరు తెస్తూ ఉంది ఈ ప్రభుత్వానికి జడ్డ పేరు వస్తుంది కాబట్టి దయచేసి ఉన్నతాధికారులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారు ఆలోచించి ఈ రోజు రెండు నెలల్లో ఇరవై ఏడు ఉపాధ్యాయ సంఘాలు ఇన్ని వందల మంది ఉపాధ్యాయులు ఈ డివో మాకొద్దు అని చెప్పేసి డిఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమానికి వచ్చారంటే ఆ డిఓ యొక్క వైఖరి ఏ విధంగా ఉందో దయచేసి అర్థం చేసుకోవాలా ఇలాంటి సహకారము సమన్వయము మానవత్వము లేని ఈ అధికారిని ఈ జిల్లా నుంచి బదిలీ చేయాలా పంపించాలని చెప్పేసి ఉపాధ్యాయుల ఐక్యవేదిక వేదిక తరఫున మేమంతా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ మోపురి వెంకట శివారెడ్డి ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక వైఎస్ఆర్ జిల్లా ప్రతినిధిగా మాట్లాడుతున్నాను కడప జిల్లాలో విద్యాశాఖ అధికారిగా రెండు నెలల కింద బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీమతి యు మీనాక్షి మేడం గారు విద్యారంగాన్ని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాల్సినటువంటి దానిని డ్యూటీగా పెట్టుకొని పనిచేయాల్సింది పోయి ఉపాధ్యాయులను తిట్టడం మాత్రమే తన డ్యూటీగా పెట్టుకొని ఏ పాఠశాలలకు విజిట్ చేసినా కూడా పాఠశాల గేటు వద్ద నుంచే తన యొక్క తిట్ల దండకంతో మొదలుపెట్టి ఈ విజిట్ అనేటివి చేస్తూ ఉంది ఉపాధ్యాయులను తన బానిసలుగా భావిస్తూ ఉంది ఉపాధ్యాయం అంటే ఏమాత్రం గౌరవం లేకుండా ప్రవర్తిస్తూ ఉపాధ్యాయులను అకారణంగా ఏ విధమైనటువంటి కారణం లేకుండా దూషిస్తూ వారి మనసులు గాయపడే విధంగా అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఈ మేనంగారు ఉపాధ్యాయుల పట్ల ప్రవర్తించడం జరుగుతూ ఉంది దీనికి నిరసనగా జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఐదు ఉపాధి ఇరవై ఏడు ఉపాధ్యాయ సంఘాలు కూడా ఒక తాటిపైకి వచ్చాం ఈ ఇరవై ఏడు ఉపాధ్యాయ సంఘాలు కూడా కలిపి ఒకే ఒక్క మాట ఈ డిఈఓ మాకొద్దు ఈ డిఈఓ మాకొద్దు అనేటువంటి ఒకే ఒక్క నినాదంతో ఈ జిల్లా విద్యాశాఖ అధికారిని ఈ జిల్లా నుంచి బయటకు పంపేంత వరకు కూడా ఉన్నతాధికారులు మేము ఈ ధర్నాను విరమించుకోమని కూడా మీకు అందరికీ స్వభాముఖంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా డిఈఓ గారు చాలామంది ఉపాధ్యాయులను ఒరే అనడము అదే విధంగా విధవా అనడము విధంగా అదే విధంగా ఉపాధ్యాయులను మనుషులుగా కాకుండా కేవలం తన యొక్క కింద పనిచేసేటువంటి బానిసలుగా చూస్తూ ఉప మహిళా ఉపాధ్యాయులను కూడా తూని బతుకు చేడా ఎందుకు మీరు బతుకు ఉండేది అనేటువంటి అదే విధంగా రాష్ట్ర ఉన్నతాధికారులు డిజిటల్ లెసన్ ప్లాన్ సార్ యాక్సెప్టెడ్ అని చెప్తే కనుక అది నా రాజ్యంలో చెల్లదు నేను డీఓగా ఉండే చెల్లదు నేను నేనేం చెప్తే అదే చెల్లుతుందనేటువంటి ఒక నిరంకుశమైనటువంటి ధోరణిలో ఈ డిఓ గారు వ్యవహరిస్తూ ఉన్నారు మరి డిఓ గారి నిరంకుశ ధోరణికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఉద్యమిస్తున్నాం మా యొక్క ఉద్యమం ఏంటంటే కేవలం గవర్నమెంట్ అనేటువంటి మాకు అవకాశం కల్పిస్తూ ఉంది ప్రతి వారం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చర్చించడం కోసం రాష్ట్ర కమిషనర్ గారు మా పైన గౌరవంతో మా సమస్యలన్నీ కూలంకుశంగా వింటున్నారు ఒక్కొక్కటి చర్చిస్తూ వస్తున్నారు అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులకు సముచితమైనటువంటి స్థానం ఇస్తూ భారీ బహిరంగ సభలలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా తన పక్కన ప్రధానోపాధ్యాయులను కూర్చోబెట్టుకొని విద్యాశాఖ మంత్రి గారిని నిలబెట్టినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఈ విధంగా ఈ ప్రభుత్వం ఉపాధ్యాయులకు సముచితమైనటువంటి గౌరవం ఇస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఈ ప్రభుత్వానికి కూడా చెడపేరు తెచ్చే విధంగా ఉపాధ్యాయుల మానసిక వేదన పూర్తి చేసే విధంగా ఉపాధ్యాయులు చాలా మంది ఈ బతుకు బతకడం కన్నా కూడా చావడం మేలు అనేటువంటి మానస్థితికి స్థితి లేక తీసుకుని వచ్చే విధంగా ఈ డీఓ గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ డీఓ గారు ఇక ఏమాత్రం ఈ జిల్లాలో కొనసాగినా కూడా ఎంతో మంది ఉపాధ్యాయులు యొక్క మరణాలను మేము చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎంతో మంది బాధిత ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సంఘాలను మొరపెట్టుకున్నాయి మరి ఉపాధ్యాయ సంఘాలుగా మేడం గారికి మేము ఆ విషయాన్ని తెలియజేద్దామని ఎన్ని సార్లు ప్రయత్నించినా కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తకుండా ఉంటుంది అదే అదేవిధంగా జిల్లా కార్యాలయంలో శాఖాధి సాయంకాలం ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు విజిట్ అనేటువంటిది ఎవరైనా చేయవచ్చు వారి యొక్క సమస్యలు తెలియజేయవచ్చు కానీ ఇంతవరకు ఏ రోజు కూడా మేడం గారు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఆ సమయంలో కేటాయించకపోవడం దాదాపు సాయంత్రం ఆరు తర్వాత మాత్రమే ఇక్కడ ఉండడం అనేటువంటి జరుగుతుంది అప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా మా సమస్యలు చెప్పుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా మేడం గారు ఉన్నారు కాబట్టి మేడం గారి యొక్క నిరంకుశ ధోరణికి వ్యతిరేకంగా ఉపాధ్యాయుల యొక్క మనోభావాలను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో మరింత ఉపాధ్యాయులు మరణించకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి ఈ డిఓ గారిని ఈ జిల్లా నుంచి సాగ నంపేంత వరకు కూడా మేము ఈ కార్యక్రమాలను కొనసాగిస్తూనే ఉంటామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం